Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. పాపం ఉగ్రవాదులట మస్తు అమాయకులట, వాళ్ళ కుటుంబాలను అసలు ఏమనొద్దట. ఓటు బ్యాంకు కోసం ఎంత నీచానికి దిగజారిపోతారు ఒక్కొక్క రాజకీయ నాయకులు అని వాళ్ళ మాటలు విన్నప్పుడు అసహ్యం వేస్తుంది. దీనికి సంబంధించి ఒక వీడియో చూపిస్తాను, చూడండి, తర్వాత మాట్లాడుకుందాం.
जल्द होगा। और साथ ही जो इन लोगों के जिन पे शक है, अभी तक अभी तो कोई प्रूव नहीं हुआ है, जिनको जो मशकूक है, जिनके ऊपर शक है, उनके घर वालों को, उनकी फैमिलीज को जो पूछताछ करनी बेशक पूछताछ करे, मगर एक तरीकेकार उसका इस्तेमाल करे, उनको मुजरिम समझ के पूछताछ ना करे।
क्या कैसर साहब के आने से गांदरबल के अंदर पीडीपी का ग्राउंड मजबूत हो सकता है?
बहुत इंशाल्लाह मुझे उम्मीद है कि जो मैंने इनकी तकरीर सुनी, जो इनका कन्विक्शन है, कमिटमेंट है, मुझे उम्मीद है कि ये मिलजुल के जो हमारी वहाँ ऑलरेडी बहुत ही मजबूत टीम है, उनके साथ मिलके कैसर साहब जो है पीडीपी को और मजबूत करें। बहुत बहुत शुक्रिया।
रिसेंटली काफी ज्यादा क्रिटिसिज्म पीडीपी पर।
చూసారు కదా, ఇది పీడీపీ అధినేత్రి mehbooba mufti మాట్లాడిన వ్యాఖ్యలు. ఢిల్లీ పేలుడు అనుమానితులను, కుటుంబాలను విచారణ పేరిట వేధించొద్దని pdp chief mehbooba mufti కేంద్ర ప్రభుత్వానికి సూచించారు. ఢిల్లీలో జరిగిన దానికి బాధగా ఉంది, నేరం చేసిన వారిని కఠినంగా శిక్షించండి, విచారణ పూర్తి పారదర్శకంగా జరపండి, కానీ విచారణ పేరిట వాళ్ళ తల్లిదండ్రులను, సోదరులను అనుమానంగా చూడొద్దు, నేరం రుజువవ్వకముందే వారిని అరెస్టు చేయడం తగదు అని పేర్కొంది. ఆ బ్లాస్ట్లో ఈ కుటుంబంలో ఒకరు పోవాల్సింది, అప్పుడు గివే మాటలు మాట్లాడదేమో చూసేదాన్ని. ఏమమ్మా, నేరం రుజువవ్వకముందే ఇంకేం రుజువవ్వాలా? దొరికే సరిపోట్లే. ఆ కుటుంబాలు మాట్లాడిన ఇన్నవా? ఒక్కొక్కరు నా కూతుర్ని ఈ పేరుతో పిలవద్దు, ఆ పేరుతో, ఏమన్నా వాళ్ళలో పశ్చాత్తాపం ఉందా? గట్లాంటి వాళ్ళను కూసబెట్టి అమ్మా బాబు బంగారం అని పూజ చేసుకుంటూ మాట్లాడాలా? అమాయకుల్ని వేధించొద్దా? మరి రోడ్ల మీద చచ్చిపోయిన వాళ్ళు అమాయకులు కాదా? ఓటు బ్యాంకు కోసం ఎర్రకోట పేలుళ్ళ నిందితులకు మద్దతిస్తున్నారు అంటే వీళ్ళని ఏమనాలి? జాతీయ ప్రయోజనాలకు కాదు, ప్రతిపక్షాలకు ఓటు బ్యాంకు ఎంత గలీజ్గా అనిపిస్తోంది, లొంగిపోతోంది. చాలా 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 బాధగా గలీజ్గా అనిపిస్తోంది చూస్తుంటే. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంది? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ చాలా మందికి చెప్తున్నామండి, వీడియోస్ చూస్తున్న వాళ్ళకు R voice, R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఈ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తాయి, ఇంకా మంచి మంచి కంటెంట్ తీసుకురావడానికి ఉత్సాహాన్ని ఇస్తాయి. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. కొంతకాలం ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించండి. ఎస్పెషల్లీ సహాయం చేస్తున్న ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఈరోజు మీ సహాయం లేకపోతే ఆల్రెడీ అప్పుల్లో ఉన్న R voice ఇంకా అప్పుల్లో కుదేలైపోయేది. మీరు చేస్తున్నారు, దాంతోనే కొంత గెటాన్ అవ్వగలుగుతున్నాం. కానీ ప్లీజ్ మీ సపోర్ట్ అనేది ఇప్పుడు మాకు అనివార్యం, చేస్తారు అని ఆశిస్తున్నాం. చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, దాని ద్వారా కూడా సహాయాన్ని అందించవచ్చు. చాలామంది వ్యాపారస్తులు ఉన్నారు, ఒక్క యాడ్ ద్వారా ఆర్థికంగా ఈ ఛానల్కి స్థిరత్వాన్ని ఇవ్వచ్చు. సో యాడ్స్ కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.